Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు మనకు రావాల్సినటువంటి కనుక చూస్తే DA arrears, surrender leaves, APGLI loans, APGLI closures, PF లోన్లు, GIS amount, PRC arrears ఇలా చాలానే ఉన్నాయి. అయితే ఇటీవలే సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏ అరియర్స్ అనేటివి వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. కానీ మిగిలినటువంటి ఉద్యోగులకు సంబంధించి కానీ పెన్షనర్లకు సంబంధించి కానీ ఎటువంటి డిఏ అరియర్స్ జమ కాలేదు. అయితే ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే ఏపీజీఎల్ఐ క్లోజర్స్కి సంబంధించినటువంటి అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయంటూ మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఏపీజీఎల్ఐ క్లోజర్స్కి సంబంధించి ఎవరికైనా కూడా పెండింగ్లో ఉన్నట్లయితే వారికి అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోగలరు. మిగిలినటువంటి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏవి కూడా జమ కావటం లేదు. ఒకవేళ ఇతర పెండింగ్ బిల్లులకు గురించి సమాచారం కనుక అందిన వెంటనే తెలియజేస్తాను మిత్రులారా. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.